ఆంధ్రప్రదేశ్లో దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి భార్య వైఎస్ విజయమ్మ, ఆయన కుమారుడు వైఎస్ జగన్ మధ్య నెలకొన్న ఆస్తుల వివాదం గతంలో హైదరాబాద్లోని కంపెనీల లా ట్రిబ్యునల్కి చేరింది. గుంటూరు జిల్లాలోని సరస్వతి పవర్ వాటాల బదలాయింపు వ్యవహారంలో వైఎస్ విజయమ్మ, వైఎస్ జగన్ ట్రిబ్యునల్ను ఆశ్రయించారు. దీంతో ఇరు వర్గాలు తమ వాదనల్ని మద్దతుగా వాదనలు వినిపించాయి. ఈ నేపథ్యంలో ట్రిబ్యునల్ కీలక నిర్ణయం తీసుకుంది. వైఎస్ జగన్, వైఎస్ భారతి దంపతులు గతంలో వైఎస్ షర్మిలతో సత్సంబంధాలు ఉన్నప్పుడు సరస్వతి పవర్లో తమకున్న వాటాల్లో కొన్నింటిని తల్లి విజయమ్మకు అప్పచెప్పారు. దీంతో వాటాల బదలాయింపు పూర్తయింది. అయితే కొన్నేళ్లుగా షర్మిలతో విభేదాలు తలెత్తడంతో ఆ వాటాల్ని అక్రమంగా బదిలీ చేసుకున్నారని ఆరోపిస్తూ జగన్ ఎన్సీఎల్టీని ఆశ్రయించారు. సిబిఐ, ఈడీ కేసులతో లింక్ ఉన్నటువంటి ఈ వాటాన్ని కోర్టు తీర్పులు రాకముందే బదిలీ చేసుకోవడం అక్రమమని ఆరోపించారు. దీనికి విజయమ్మ తరఫు న్యాయవాదులు ఓసారి వాటాల బదలాయింపు జరిగాక తిరిగి వాటిని తీసుకోవాలంటే ఇరువైపులా అంగీకారం అవసరమని ట్రిబ్యునల్లో వాదించారు. ఓసారి జగన్ దంపతులు ఈ వాటాలు తల్లికి బదలాయించాక తిరిగి కోరే హక్కు లేదని తెలిపారు. ఈ వ్యవహారంలో జగన్ కుట్రపూరితంగా వాటాలు తిరిగి అడుగుతున్నారంటూ విజయమ్మ తరఫు లాయర్లు వాదించారు. దీంతో ఇరువైపులా వాదనలు విన్న ట్రిబ్యునల్ తీర్పుని రిజర్వ్ చేసింది. అయితే ఈ తీర్పు ఎప్పుడు ప్రకటిస్తుందో మాత్రం చెప్పలేదు. ఈ నేపథ్యంలో ఎన్సీఎల్టీ ఇచ్చేటువంటి తీర్పు ఇరు వర్గాలకి కీలకంగా మారింది. జగన్మోహన్ రెడ్డి, వైఎస్ షర్మిల మధ్య ఆస్తుల వివాదం నేపథ్యంలో ఎన్సీఎల్టీలో ఈ పిటిషన్ దాఖలు కావడం, ఆ తర్వాత తల్లి విజయమ్మ షర్మిల వైపు మొగ్గు చూపించడం వంటి పరిణామాల మధ్య ట్రిబ్యునల్ తీర్పు కీలకంగా మారింది. ఇప్పటికే తనకి గిఫ్ట్గా ఇచ్చిన వాటాలు తిరిగి ఇచ్చేందుకు విజయమ్మ అంగీకరించిన నేపథ్యంలో ఈ తీర్పు జగన్ కూడా కీలకంగా మారింది. ఇందులో విజయమ్మ ఓడిపోతే మాత్రం షర్మిలకి ఖచ్చితమైనటువంటి ఎదురుదెబ్బ తగిలే పరిస్థితి కనిపిస్తోంది. ఆంధ్రప్రదేశ్లో హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత మరోపక్క సంచలన విషయాన్ని వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వారందరికీ సంక్షేమ పథకాలు నిలిపేసే ఆలోచనలో ఉందని వంగలపూడి అనిత షాకింగ్ కామెంట్లు చేశారు. ఎక్కడైనా వారు పద్ధతి మార్చుకుంటే బాగుంటుందని వార్నింగ్ ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని గంజాయి రహిత రాష్ట్రంగా చేయాలని భావిస్తున్న ప్రభుత్వం ఆ దిశగా కొన్ని సంచలన నిర్ణయాలు తీసుకుంటున్నట్లు పేర్కొన్నటువంటి వంగలపూడి అనిత గంజాయి కేసులో పట్టుపడితే సంక్షేమ పథకాలు కట్ చేస్తామని షాక్ ఇచ్చారు. గంజాయి సాగును అరికట్టడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని పేర్కొన్న వంగలపూడి అనిత గంజాయి కేసుల్లో పట్టుపడితే మాత్రం వారికి ఆంధ్రప్రదేశ్లో ఏ రకమైన సంక్షేమ పథకం రాకుండా చూస్తామని ఆరోపించారు. రాష్ట్రంలో గంజాయి సాగుని గణనీయంగా తగ్గించామని పేర్కొన్నటువంటి హోంమంత్రి అనిత గతంలో 20,000 ఎకరాల్లో గంజాయి సాగు జరగగా కేవలం ఏడాది కాలంలో 90 ఎకరాలు తగ్గించామని, ఏజెన్సీ ప్రాంతంలో గిరిజనుల కోసం ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుంటుందని, ఉపాధి అవకాశాలు కల్పిస్తుందని, వారికి పండ్ల మొక్కలు ఇవ్వాలని భావిస్తుందని తెలిపారు. ఏజెన్సీ ప్రాంతంలో గిరిజనుల కోసం ప్రభుత్వం 2 కోట్ల పండు మొక్కలు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నట్టు పేర్కొన్నారు. గత కాలంలో 831 కేసులో 2014 మందిని అరెస్ట్ చేశామని, రాష్ట్ర వ్యాప్తంగా పోలీసులు ఎక్కడికక్కడ గంజాయి పైగా ఉక్కుపాదం మోపారని అన్నారు. గత ఏడాది కాలంలో పోలీసులు 23,770 కిలోల గంజాయిని, 29 లీటర్ల హాయిష్ ఆయిల్ని స్వాధీనం చేసుకున్నట్టు తెలిపారు. 2,293 వాహనాలను సీజ్ చేసినట్టు, గంజాయి సాగును ప్రోత్సహిస్తున్న ఏడుగురికి చెందినటువంటి 7.75 కోట్ల రూపాయల ఆస్తుల్ని సీజ్ చేసినట్టుగా వెల్లడించారు.